So let's welcome Phalguni from Hemanth and Rashmi's team.
ఎన్నో సంవత్సరాల నుంచి చేస్తున్న ఈ డ్రీమ్ ప్రాజెక్ట్ ఈరోజు పూర్తయింది.
ఏం సందేహం లేదు, ఆ అందాల నవ్వే ఈ సందళ్ళు తెచ్చింది. ఏం సందేహం లేదు, ఆ కందేటి సిగ్గే ఈ తొందర్లు ఇచ్చింది. ఏం సందేహం లేదు, ఆ గంధాల గొంతే ఆనందాలు పెంచింది. నిమిషము నేల మీద నిలువని గాలిలాగా మది నిన్ను చేరుతోంది చిలక. తనకొక తోడులాగా వెనకన సాగుతోంది హృదయము రాసుకున్న లేఖ. ఏం సందేహం లేదు, ఆ అందాల నవ్వే ఈ సందళ్ళు తెచ్చింది.
ఇదేంటి, నేనేం చేస్తే అదే చేస్తుంది, ఒక ఫీలింగ్ లేదు, ఏం లేదు. ఇది ఎలాగైనా వర్క్ అయ్యేటట్టు చూడు దేవుడా. సిగ్గుపడింది అంటే ఫీలింగ్ వచ్చేసినట్టు. ఓ thank God.
వెన్నెల్లో ఉన్నా వెచ్చంగా ఉంది నిన్నే ఊహిస్తుంటే, ఎందరిలో ఉన్నా ఏదోలా ఉంది నువ్వే గుర్తొస్తుంటే. నా కళ్ళల్లోకొచ్చి నీ కళ్ళాపి జల్లి ఓ ముక్కేసి వెళ్ళవే. నిదరిక రాదు అన్న నిజముని మోసుకుంటూ మది నిన్ను చేరుతుంది చిలక. తనకొక తోడులాగా వెనకని సాగుతుంది హృదయము రాసుకున్న లేఖ.
తలచి తలచి చూసా, వలచి విడిచి నడిచా, నీకై నేను బ్రతికి ఉంటిని. ఓ నీలో నన్ను చూసుకొంటిని. తెరిచి చూసి చదువు వేళ కాలిపోయే లేఖ బాల, నీకై నేను బ్రతికి ఉంటిని. ఓ నీలో నన్ను చూసుకొంటిని. రాక తెలుపు మువ్వల సడిని దారులడిగే ఏమని తెలుపా, పగిలిపోయిన గాజులు పలుకునా. అరచేత వేడిని రేపే చెలియ చేతులేవి, ఓడిన వాలి కథలను చెప్పా సఖియ నేడు ఏది. తొలి స్వప్నం ముగియక మునుపే నిదురే చెదిరెలే. తలచి తలచి చూసా, వలచి విడిచి నడిచా. ఏం సందేహం లేదు ఆ అందాల నవ్వే ఈ సందళ్ళు తెచ్చింది.
సుధీర్, ఢీ స్టేజ్ పైన మనం ఎన్నో ఎమోషన్స్ చూసాము. మదర్ ఫాదర్ సెంటిమెంట్, రైతులు పడే కష్టాలు, మొన్న మొన్నే మా ప్రొఫెషన్ తో రిలేటెడ్ సెంటిమెంట్స్, అండ్ ఈ రోజు రోబోటిక్ సెంటిమెంట్స్. యానీ మాస్టర్, ఎలా అనిపించింది మీకు?
So where's your choreographer?
Meow meow.
Meow meow.
And your partner?
ఏం సందేహం లేదు, ఆ అందాల నవ్వే ఈ సందళ్ళు తెచ్చింది.
నాకు చాలా బాగా నచ్చింది. సాంగ్ సెలెక్షన్, కొరియోగ్రఫీ, రోబోటిక్ గా చేయాలా, it's not so easy. Phalguni body language is different. 100% justice చేసావు ఫాల్గుని. ఓవరాల్ గా నాకు అన్ని బాగా నచ్చింది. So it's very nice. Thank you.
నిమిషము నేల మీద.
Thank you master. Hero of Dhee10 Shekhar master.
Sudheer hero of the Dhee10.
ఇప్పుడే తట్టుకోలేకపోతున్నాం master. Why master? So Shekhar baby,
Rajasekhara ఆగలేనురా.
comments please Shekhar baby.
Whistle time.
Same robo లాగే చేసింది. జనరల్ మనం రోబోస్ చూస్తే ఎలా ఉంటుంది, సేమ్ అలాగే చేయటం. ఇంకోటి కొరియోగ్రాఫర్స్ అంటే చాలా మంది ఓ dance మీద వెళ్ళిపోకుండా లిరిక్స్ తో పాటు వెళ్ళాను. మెయిన్ అది బ్యూటీ. ఏ సాంగ్ కానీ లిరిక్స్ తో పాటు పట్టుకున్నవాడు మంచి కొరియోగ్రాఫర్ అవుతాడు. ఇతను పడిపోతున్నప్పుడు అమ్మాయి పడిపోతాం, చెయ్యి ఇలా పెట్టి ఇలా వచ్చారు. బాగా డిజైన్ చేసేవాడు, మంచి కాన్సెప్ట్, మంచి ఫీల్ తో ఎంచుకున్నాం. ఫైనల్ ఏంటి ఫినిషింగ్ రోబో కూడా ఇంకా అలాగే ఉండిపోయిందనా?
వాడు చచ్చిపోయింది కదా, ఆ ఫీలింగ్లోనే ఉండిపోతుంది.
చాలా బాగుంది.
Priyamani garu. Varshini, what is this Varshini? Go control, control.
నేను పోస్ట్ మ్యాన్ అంటుండే, అక్కడ తీసుకొని ఇక్కడికి వచ్చి మీకు ఇస్తాను, ఆగండి.
Shekhar master support లేదు మాస్టర్ ఇక్కడ నాకు.
ఫాల్గుని ఎవరి మీ టీం కదా, మరి సుధీర్ ఎందుకు వచ్చాడు నాకు అర్థం కాలా.
అవును మాస్టర్.
చెప్పాక పోస్ట్ మ్యాన్ అంటుండే నేను, అక్కడ పోస్ట్ తీసుకొచ్చి ఇక్కడికి ఇస్తా ఉంటా.
ఫాల్గుని, ప్రతి పర్ఫార్మెన్స్ ఇచ్చిన తర్వాత slowly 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 you're becoming my favourite dancer now. Output వచ్చి చాలా బాగా వస్తుంది. Simply love the performance and master, hats off for a fantastic choreography. Throughout she was there as a robo. అన్ని అమ్మాయి ఫీలింగ్స్ వచ్చి యాజ్ అ రోబో ఇచ్చింది Phalguni.
Thank you so much ma'am, thank you so much.